నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో మన రామ్ చరణ్ గారిది గేమ్ చేంజర్ మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది బై. సో ట్రైలర్ రివ్యూ రియాక్షన్ తీసుకొస్తాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ బై ట్రైలర్ యొక్క డ్యూరేషన్ చూసుకుంటే 2 minutes 40 seconds ఉంది. మీరు యూట్యూబ్లో దొరికిపోతే బై ట్రైలర్ గురించి సపరేట్గా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. యూనిక్నెస్ ఏంది? సో బై ఫస్ట్ యూనిక్నెస్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగానే ఉంది. అండ్ ఇక్కడ స్టార్టింగ్లోనే ఐఏఎస్ ఆఫీసరు ఏవైతే బియ్యంకి సంబంధించింది చూపిస్తారన్నమాట, స్మగ్లింగ్కి సంబంధించింది అవంతా కూడా చూపిస్తారు. మధ్యలో పైసల గురించి అండ్ పైసలు తీసుకొని ఓట్లు రైతులు అదేదో మోసాలు చేస్తారు కదా, వీటి గురించి బాగా చూపిస్తారు అన్నమాట. ఇక్కడ ట్రైలర్లో మంచి షార్ట్స్ అవన్నీ కూడా చూపించారు బై. మన రామ్ చరణ్ గారిది ఎట్లయితే ఐఏఎస్ కలెక్టర్ నుంచి కలెక్టర్ లాగా ఎట్లా వెళ్ళింది అనేసి కొన్ని చూపిస్తారు. అండ్ ఆల్సో మనకు అంతా తెలిసిందే డబల్ రోల్ అని చెప్పారు కదా, సో అతని ఫాదర్ రోల్ కూడా చూపించారు అన్నమాట. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ప్లస్ దీంట్లో పోలీస్ ఆఫీసర్ లాగా కూడా చూపిస్తారు. అండ్ ఆల్సో స్టోరీ ప్రకారం చూస్తే మన రామ్ చరణ్ అయితే ఫాదర్ యాక్టింగ్ చేసిండో అతను ఒక పార్టీ పెట్టేటట్టుండో, సో దాని మీద ఉండేటట్టు అయితే సీన్స్ అయితే కనిపిస్తున్నాయి. దీంట్లో బ్రహ్మానందం గారు, వెన్నెల కిషోర్ గారు అయితే కామెడీ డిఫరెంట్గా ఉంది బై. అండ్ ఈవెన్ మనకి యోగాకు సంబంధించిన ఆసనాలు ఏవైతే అవి కూడా ఇందులో వేసిరు అన్నమాట బై. సో యోగా కూడా మంచి స్కోప్ ఇక్కడ కనిపిస్తుంది అండ్ మంచిగా ఉంది బై. ఇక్కడ క్యారెక్టర్ డెవలప్మెంట్ కానీ వరల్డ్ బిల్డింగ్ ఏదైతే ఉందో సిస్టమ్ పోతున్నట్టు, సిస్టమ్కి ఎదురుగా ధీటుగా పోతున్నట్టు ఇక్కడ బాగానే చూపించారు. అండ్ ఆల్సో ఇక్కడ ఒక సిస్టమ్ ఎట్లయితే మిస్యూజ్ చేస్తారో ఆ పవర్ గురించి, పైసలు ఇచ్చి అవన్నిటి గురించి ఎట్లా గొడవలు చేస్తారు అనే దాని మీద మంచినే చూపించారు అన్నమాట. సో మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు బై. ఏమంటారు మన సో మంచి మంచి యాక్టర్ సముద్రఖని గారు కూడా ఉన్నారు అండ్ శ్రీకాంత్ గారు. చాలా మంచి ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ లాగా అయితే కనిపిస్తుంది. అండ్ ఆ ఎమోషను, ఆ ఫీలింగు మాత్రం ఎంత బాగుందంటే అంత బాగుంది. ప్లస్ ఇక్కడ ఫ్లాష్ బ్యాక్ వాళ్ళ ఫాదర్ది స్టోరీ కానీ అదొకటి బాగుంటుంది. అండ్ బై ఈ సాంగ్స్ క్లిప్స్ పక్కకు పెడితే అది లుంగి మీద కత్తి పట్టుకొని ఏదో ఆ సీన్ అయితే ఘోరం. అండ్ మధ్య మధ్యలో కొన్ని సాంగ్స్కి సంబంధించింది కూడా వచ్చింది. కానీ నాకైతే జెన్యున్గా చెప్తున్నా కదా, స్టిల్ ఇప్పటికీ లుంగి పట్టుకునే సీను కొంచెం ఆక్వర్డ్ అనిపించింది. లుంగి తన కత్తి పట్టుకొని హెలికాప్టర్ నుంచి వస్తుండు కదా, ఏమనుకోవాలి నేను, ఏమనాలో కూడా నాకు అర్థమవుతలేదు. సీన్ యూనిక్ అవుతుంది బై, యూనిక్నెస్ అవుతుంది సీన్కి. అండ్ ఆల్సో మిగతా సీన్స్ మిగతా అవన్నీ కూడా చూసుకుంటే ఎక్స్పెక్టేషన్స్ అయితే బాగానే కనిపిస్తున్నాయి. ట్రైలర్ కట్స్ బాగా చేసారు, మ్యూజిక్ సింక్ అయ్యేటట్టు, స్టోరీ ఏంది మనకు అర్థం కావాలి, అరే స్టోరీ ఇలా ఉండొచ్చు అనే లాగానే చూపించారు భయ్. అంటే తండ్రిది ఒకటి, దాని తర్వాత ఆయన లీనేజ్ని ఎట్లా కబ్జా చేసుకు పొలిటీషియన్స్లో ఎలా మిస్యూజ్ అయిపోయింది అనే దాని మీద, ఆ సిస్టమ్కి ఎలా పోయిండు అనే దాని మీద మంచినే చూపించారు అన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే మంచి కంబ్యాక్ అయితే కనిపిస్తుంది రామ్ చరణ్కి. ఇది హిట్ కొట్టే ఛాన్సెస్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. నాకైతే పక్కా హిట్ అయితే కనిపిస్తలే, కానీ చూద్దాం. ఎందుకంటే ఒక్కోసారి ట్రైలర్లో ఒకలాగా అర్థమవుతుంది, మూవీ చూసినాక ఇంకొకలాగా అర్థమవుతుంది కదా. సో మూవీ చూసినాకనే నేను నా ఒపీనియన్ చెప్తాను. కానీ హిట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అని అయితే కనిపిస్తుంది. అంటే స్పెక్యులేషన్ చేస్తున్నాను, అంచనాలు అంతే తప్పించి ఇంకేం లేదు. కానీ ఫైనల్గా మనం మూవీ చూసినాకనే ఇన్డెప్త్గా నేను రివ్యూ నా ఒపీనియన్ చెప్తాను. అప్పటిదాకా వెయిట్ చేయండి. అండ్ రివ్యూ నచ్చి మంచిగా అనిపిస్తే అట్లా లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.